పెడుతున్నా పెట్టేవాడు నా సేవ నాకు కానీ నేను ఊరు పోయేసరికి రాను అని ఆ ఫోటోను కుర్చీ మీద కూర్చుండబెట్టి అప్పుడు అమ్మకు పూజ చేసిన తర్వాత ఆయన పట్టాభిషేకం చేసుకుంటాడు. ఎందుకు? సీతమ్మ దగ్గర ఏమన్నా బంగ్లాలు భవంతులు ఉన్నాయా, కోట్లు ఉన్నాయా అంటే గుణం మంచి ఉందమ్మ, గుణం ప్రధానం. అట్లా పెడతా ఉన్నది పెడతా ఉన్నది, మళ్ళా ఆస్తి కరిగిపోయింది. ఆ అమ్మిన సొమ్ములు ఎన్ని రోజులు వస్తాయి, పోతాయి. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు వస్తాడు. సర్వ దేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి భక్తాధూపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం దర్శయామి ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మీరు ఏం నైవేద్యం చేస్తే అది అక్కడ చక్కెర పండు ఏదైనా ఉంటే అక్కడ పెట్టి ఆరాధింపజేయండి. ఈరోజు నిన్న మనం మాట శ్రీకాళీ జయకాళీ జయ జయ కాళీ
ఓం శ్రీ కాళీ జయ కాళీ జయ జయ కాళీ.
ఓం శ్రీలక్ష్మీ జయ జయ కాళీ
ఓం మాతా.
ఓం శ్రీమాత జయ మాత జయ జయ మాత.
ఓం శ్రీ మాతా జయ మాతా జయ జయ.
కుడిచేయి నైవేద్యం జయ జయ వాణి
ఓం శ్రీ వాణి జయ వాణి జయ జయ వాణి.
ఓం శ్రీమాత. అక్కడ పెట్టేసేయండి అమ్మ. మొత్తం అయిపోయి హారతి అయిపోయిన తర్వాత అందరు కూడా ప్రసాదాలు పెడతారు. ఆ డబ్బాలకు మాత్రం పంతలు బాధ్యత వాళ్ళు, సరేనా? మన డబ్బాలు పంతలు అనద్దు. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. అక్షరాలు నమస్కారం చేసుకోండి. భోగి ఫలసకర్పూరే నాగవల్లే జలే ముక్తా చూర్ణ సమాయుక్త తాంబూలం ప్రతిగృహ్యతాం. దక్షిణ సైత తాంబూలాది సర్వోపచారాన్ని అర్థాత్ అక్షతాంజలిం సమర్పయామి. బోల్ జగదాంబికా మాతా కీ.
అన్నపూర్ణమ్మ అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, మా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, మీ ఇంటి ముంగిట నిలుచుండునంట, మీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, మా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. నా తనువు నా తల్లి నీ సేవ కొరకు, నా తనువు నా తల్లి నీ సేవ కొరకు, అర్పింతునాయమ్మ పై జన్మ వరకు. నా తనువు నా తల్లి నీ సేవ కొరకు, అర్పింతునాయమ్మ పై జన్మము పురము చేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చించునమ్మ, మామలని ఆలించి మము బ్రోవుమమ్మ, మామలని ఆలిమ్మ, మాయిల వేలుపు నీవమ్మ, మంగళ గౌరీ రావమ్మ, అంతట నీవమ్మ, మంగళ గౌరీ రావమ్మ. ముల్లోకాలకు ముత్తైదువుగా, ముల్లోకాలకు ముత్తైదువుగా, నిత్య సుమంగళి నీవమ్మ, నిత్య సుమంగళి నీవమ్మ. బ్రహ్మను గన్న భారతివమ్మ, బ్రహ్మను గన్న భారతివమ్మ, ఈశ్వరి రావమ్మ, రాజేశ్వరి రావమ్మ, మంగళ గౌరీ రావ నీవు మమతల మాధీవమ్మ, మంగళ గౌరీ రావమ్మ.
ఇంకా పాపం జరుపుతా.
సృష్టికి మూలం సుందరివమ్మ, సృష్టికి మూలం సుందరివమ్మ, అందరి దైవం నీవమ్మ, అందరి దైవం నీవమ్మ, ప్రాణులలో పంచాక్షరివమ్మ.
రక్ష రక్ష పరమేశ్వరి, రక్ష రక్ష జగదీశ్వరి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని ప్రార్థనా పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. చెప్పండి. ఓం మంత్రహీనం క్రియా యత్పూజితం మయా దేవి లోకసార సత్లోకసార శక్లోకసార పూజాం సమర్పయామి.
సర్వ అపరాధ క్షమస్వః. తెలిసి గాని తెలియక గాని మేము ఈ పూట ఈ పూజలో చేసినట్టి చేయుచున్నటువంటి సకల విధములైన తప్పు ఒప్పులను మన్నించి సదా సదా మమ్ములను కాపాడుము, రక్షించుము. పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ. శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో లోకా. శివ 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 శివ. కనకదుర్గా మాతా కీ, అన్నపూర్ణేశ్వరి మాతా కీ, కోటమైసమ్మ మాతా కీ, ఓ జగదంబే మాతా కీ. అందరూ కూడా మనసా వాచా కర్మణ అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి అక్షతలు మీరు పూజ చేసినటువంటి స్థానంలో వేసి నమస్కారం చేసుకోండి. సర్వాపరాధ రక్షకమే. జై భవాని అందరికీ. ఈరోజు అన్నపూర్ణేశ్వరి దేవి.
ఈరోజు మూడో రోజు మన శ్రీ కోటమైసమ్మ మందిరంలో అన్నపూర్ణ అవతారంలో దర్శనమిస్తున్న శ్రీ శ్రీ కోటమైసమ్మ తల్లి నవరాత్రి ఉత్సవంలో భాగంగా మన ఈ నిజామాబాద్ INDOOR హిందూ బంధువులకు, BHARATHI CHANNEL యజమానికి, సిబ్బందికి నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడ రోజు రోజుకు అంచెలంచెలుగా పెరుగుతూ అమ్మవారి దర్శనానికి ఇచ్చేసిన ప్ర ప్రజలకు నిత్యము ఉదయం ఐదు గంటల నుంచి అభిషేకము, మధ్యాహ్నము పదింటికి పూజా కార్యక్రమం, తర్వాత ఇక్కడ నిత్యాన్నదాన కార్యక్రమం నడుస్తుంది. మే ఈరోజు ఈ కోటమైసమ్మ అమ్మవారి ఆశీస్సులు ఎంతోమందికి లభించడంతో ఈ మూడో రోజు కూడా ఇక్కడ ఆ తండోపతండాలుగా వచ్చి ఇక్కడ కూర్చొని పూజ చేయడానికి కూడా స్థలం సరిపోకుండా నిలబడి స్థలం ఇట్లా నిలబడి పూజ చేస్తున్న నా హిందూ ఆడపడుచులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి ఒక్కరిపై అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, అందరూ చల్ల ఉండాలని అందరికీ ఆయురారోగ్యం బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. ఈ రోజు మూడు రోజుల నుంచి మా కమిటీ సభ్యులందరము ఉదయం నాలుగు గంటల నుండి రాత్రి పదకొండు పన్నెండు గంటల దాకా ఇక్కడనే ఉండి మంచి చెడులు చూస్తున్నాము. మాకు సహకరిస్తున్న మీడియా మిత్రులకు కానీ, పోలీస్ సిబ్బందికి కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ మా హృదయపూర్వక కమిటీ సభ్యుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే బతుకమ్మ కూడా ఇక్కడ ఈ రెండు మూడు రోజులలో బతుకమ్మ పండుగ ఉంది కాబట్టి మహిళలకు ఇక్కడ అన్ని అరేంజ్ చేస్తామని మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. వచ్చే భక్తుడికి ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం మేము పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎవరన్నా కానీ సహకరించాలనుకుంటే ఇక్కడ కమిటీ సభ్యులకు ఏదన్నా వస్తు రూపంలో కానీ బియ్యమే కానీ ఏదన్నా ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఇచ్చి రసీదు తీసుకోగలరని కోరుకుంటున్నాము.
బోల్ కోటగల్లి మైసమ్మ మాతాకి.
జై.